నమస్తే అండి, ఇది రాజారాంపల్లి అంగడి. మనం ఇక్కడైతే చూసుకున్నట్టయితే మరకలు కనిపిస్తున్నాయి. ఒకటే సైజు మరకలు అయితే ఉన్నాయి ఇక్కడ. మరి ఇవి ఒకసారి తెలుసుకుందాం. ఎవరు, ఏం పేరు?
ఆర్నకొండ విష్ణు.
విష్ణు అట. ఆర్నకొండ నుంచి తీసుకొచ్చిండు. ఎంత చెప్తున్నావు వీడికి రేటు?
7,000 చెప్తాను.
ఒక్కొక్క దానికైతే 7,000 చెప్తుండు. లాస్ట్కు 6,000కు కూడా ఇస్తాడట. మంచిగా మోస్తరు సైజులో ఉన్నాయి మరకలు అనేది. గిట్టుండి ఆదుకుంటే ఇవి మనకు మంచిగా ఇంటికి ఒంటిగా మేపుకుంటే మాత్రం మంచిగా ఉంటాయి. మొత్తం ఎన్ని తీసుకొచ్చారు ఇటువంటి? మొత్తం 15 తీసుకొచ్చిండ్రు, మొత్తం మరకలే.
15.
ఒకసారి నీ ఫోన్ నెంబర్ కూడా చెప్పు.
81 630 3100671.
ఓకే, ఇంటికి నేరుగా పోయిన ఇంటికాడ కూడా అవైలబుల్ ఉంటాయి. మంచిగా ఉన్నాయి మరకలు మాత్రం. సాదుకోవడానికి అయితే మంచిగా మాట్లాడుకోవచ్చు. హోల్సేల్ రేట్లోనే అమ్ముతుండు. ఒకసారి నీ అడ్రస్ చెప్పు మొత్తం.
ఆర్నకొండ చొప్పాని మండలం
ఆర్నకొండ, చొప్పదండి మండలం, లోకలేనా ఆర్నకొండ?
లోకలే.
ఓకే.